మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. లక్కవరపుకోట తహసీల్దార్గా ప్రసాదరావు. వివరాలు చూసుకుంటే, లక్కవరపుకోట మండలం తహసీల్దార్గా డిఎంజిఎన్ ప్రసాదరావు శుక్రవారం బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా ప్రభుత్వం చేపట్టిన సాధారణ బదిలీల్లో భాగంగా ఇక్కడ పనిచేసిన తహసీల్దార్ కళ్యాణ్ చక్రవర్తి బదిలీపై వెళ్లారు. ఆయన స్థానంలో బొండపల్లి నుంచి ప్రసాదరావును ఇక్కడికి నియమిస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. శుక్రవారం బాధ్యతలు చేపట్టిన ప్రసాదరావుకు మండల రెవెన్యూ సిబ్బంది, వీఆర్ఓలు, సచివాలయ సిబ్బంది పుష్పగుచ్చాలను అందజేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రసాదరావు మాట్లాడుతూ, సిబ్బంది, ప్రజల సహకారంతో ఎన్నికల విధులను బాధ్యతగా చేపట్టి సక్రమంగా ఎన్నికలు జరిపించే విధంగా కృషి చేస్తానని తెలిపారు. మండలంలోని సమస్యలు పరిష్కారానికి సమన్వయంతో పనిచేస్తానని అన్నారు.